కీర్తనల గ్రంథం 31వ కీర్తన, ప్రధాన దాయకునికి రాసిన దావీదు కీర్తన 31 10వ వచనములో, నా బ్రతుకు దుఃఖముతో ఎల్లబుచ్చుచున్నాను, నిట్టూర్పులు విడుచుచు నా ఏండ్లు గతించిపోతా ఉన్నాయి, సంవత్సరాలు గతించిపోతా ఉన్నాయి, కానీ నా దుఃఖం పోవట్లా. వేళ్ళు గతించిపోతా ఉన్నాయి, నా దుఃఖము నా నుండి తొలగిపోవటం లేదు. ఈరోజు భార్య భర్తను బట్టి దుఃఖించట్లేదా? భర్త భార్యని బట్టి దుఃఖించట్లేదా? తల్లిదండ్రులు బిడ్డలను బట్టి దుఃఖించట్లేదా? బిడ్డలను బట్టి తల్లిదండ్రులు ఈరోజు దుఃఖించట్లేదా? ఈరోజు లోకపరంగా ఎంతోమంది దుఃఖం, నా బ్రతుకు దినములంతా దుఃఖమేనట దావీదు రాస్తున్నాడు. ఈరోజు ఇదిగో ఈ రీతిగా దావీదు వలె, దావీదు భక్తుడి వలె నువ్వు కూడా ఈ సన్నిధిలో ఉన్న నీ దుఃఖమేమిటో ఒక్కసారి ప్రభుతో, అయ్యా నా బ్రతుకు దినములంతా నేను ఇప్పటి వరకు ఒకవేళ చూసిన వారికి నవ్వుతూ, చూసిన వారితో పలకరిస్తూ, చూసిన వారితో తిరుగుతూ, చూసిన వారితో ఉన్నాను, అయినా నా దుఃఖము నేను ఇంకా నా లోపలనే లోపలనే నేనే నలిగిపోతున్నాను. కానీ ఈ దినాన నా దుఃఖము ఏళ్ళు గతించిపోతున్నాయ్యా, సంవత్సరాలు గడిచిపోతున్నాయ్యా, అయినా నా దుఃఖం పోయేటట్లేదు, నా బాధలు పోయేటట్లు లేవు, నా నిట్టూర్పులు విడిచిపెట్టేటట్లు లేవు. కాబట్టి ఈరోజు నీ సన్నిధిలో ఓ తీర్మానముతో, ఓ నమ్మకముతో నీ ఎదుట నా దుఃఖాన్ని బట్టి నేను ప్రార్థన చేసుకుంటున్నాను. నా దుఃఖమును తీర్చగలవా అని నువ్వు ప్రార్థన చేస్తే పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాలములో నీతో మాట్లాడబోతున్నాడు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా.